Audio Jungle. Audio Jungle.
వ్యాప్తంగా హెచ్జిటి సర్ప్లస్ పోస్టులను కన్వర్ట్ చేసి ప్రతి హై స్కూలుకు పీఈటీ పోస్టులుగా మార్చే విధానాన్ని ఈరోజు జమ్మికుంట మండలంలోని ఉన్న ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులందరం కూడా దీన్ని బహిష్కరిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. అసలు ఇప్పటికే మేము అనేకమైన డిమాండ్లు పెట్టాము. ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుని ఇవ్వాలన్నాము, ప్రతి ప్రాథమిక పాఠశాలకు ఒక ఎల్ఎఫ్ పోస్ట్ని ఇవ్వాలని చెప్పినాము. ఎలాంటి స్ట్రెంత్తోని సంబంధం లేకుండా ఒక గ్రామంలో ఒక పాఠశాల ఉన్నట్లయితే అక్కడ ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల పిల్లలే వస్తున్నారు కాబట్టి వాళ్లకు నాణ్యమైన విద్య అందాలంటే ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు అలా కాకుండా ఇరవై ఐదు జీవోను చాప కింద నీరులా దాన్ని అమలు చేయడం కోసము గత సంవత్సరం కూడా జీవో తీసుకువచ్చి అప్పుడు మేడం దేవసేన గారు ఉన్నప్పుడు ఇలాంటి స్ట్రగుల్ చేస్తేనే దాన్ని కొంత ఆపడం జరిగింది. కానీ ఇప్పుడు ఇది చాప కింద నీరులాగా అది డైరెక్ట్గా జీవో అనకుండా ఈ విధంగా చేయడం మాత్రం చాలా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. దీనివల్ల బడుగు బలహీన వర్గాల పిల్లలు వచ్చే ప్రాథమిక పాఠశాల అన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయి. అరవై మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు ఉపాధ్యాయులు ఏ విధంగా చెప్పే అవకాశం ఉంటుంది? దీన్ని ఒకసారి పై అధికారులు కావచ్చు, ముఖ్యమంత్రి వరకు కావచ్చు, విద్యాశాఖ వరకు కావచ్చు, ప్రతి ఒక్కరూ దీని మీద ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే హై స్కూల్లో చూసినట్లయితే పది మంది ఉంటే అన్ని సబ్జెక్టులకు ఒక్కొక్క ఉపాధ్యాయుని ఇస్తున్నారు. అదే మరి ప్రాథమిక పాఠ పాఠశాలలో చూసినట్లయితే మరి నాలుగు సబ్జెక్టులు ఉంటాయి. కనీసం నలుగురు ప్లస్ ఒక్కొక్క పాఠశాల కంపల్సరిగా పిఎస్హెచ్ఎం పోస్ట్ ఉంటేనే వాళ్లకు నాణ్యమైన విద్య అందుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే హై స్కూల్కు కన్వర్ట్ చేయకుండా హెచ్జిటి పోస్టును ప్రతి పాఠశాలకు హెచ్ఎం పోస్టుగా కన్వర్ట్ చేయాలి. ప్రతి పాఠశాలకు ఒక ప్రాథమిక ప్రధానోపాధ్యాయుని పోస్టుగా కనుక కన్వర్ట్ చేస్తే ప్రతి పాఠశాలలో ఒక హెచ్ఎం ఉంటాడు. మినిమం ఇద్దరు అంటే నలభై మందికి ముగ్గురు లేదా నలుగురు అన్న ఉంటే అది మనం చదువు చెప్పడానికైనా కానీ పిల్లల్ని చూసుకోవడానికైనా వాళ్ళ విద్యాభివృద్ధికి తోడ్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణంగా ఈ విధానాన్ని అంటే సర్ప్లస్ హై స్కూల్కు చేసే విధానాన్ని మాత్రం ప్రభుత్వం తక్షణంగా దీన్ని వదులుకోవాలని ఈ సందర్భంగా జమ్మికుంటలో ఉన్న హెచ్జిటి ఉపాధ్యాయులు అందరము కూడా దీన్ని నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఇంతటితో ఆగకుండా దీన్ని మునుముందు ఇంకా ఉధృతం చేసి జిల్లా రాష్ట్ర స్థాయిలో కూడా దీన్ని తీసుకుపోవడానికి మేమంతా ఐకమత్యంతో అన్ని సంఘాలకు అతీతంగా ఒక ఉమ్మడిగా యూనిట్గా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆన్లైన్ వర్క్ కూడా ఎక్కువ.
ఆన్లైన్ వరకు ఒక ఇద్దరు ఉపాధ్యాయులు ఉండి అరవై మంది పిల్లలు చే మనం చదువు చెప్పి అవి చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి హై స్కూల్లో ఏ విధంగానైతే ఉందో ఒక ఎల్డీసీ పోస్టు కూడా మనకు కనుక ఇచ్చినట్లయితే ఈ మిడ్ డే మీల్స్ రిపోర్ట్స్ కావచ్చు, మధ్యాహ్న భోజన పరిశీలన కావచ్చు, ప్రతి రిపోర్ట్ను కూడా ఎల్డీసీ చేసుకుంటే మేము అంటే పిల్లలకు బోధించే సమయం మాకు ఎక్కువ దొరుకుతుంది, పిల్లల బోధనకు మమ్మల్ని దూరం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ప్రతి పాఠశాలకు, ప్రాథమిక పాఠశాల ఎక్కడైతే ఉందో అక్కడ ఐదుగురు ఉపాధ్యాయులను ఇవ్వాల్సింది, నలుగురు ప్లస్ ఒక ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయ పోస్టు మరియు ఎల్డీసీ పోస్టు ఇచ్చినట్లయితే మరి ప్రాథమిక పాఠశాల అనేవి బలోపేతమైతే దాంతోనే మరి హై స్కూల్ అనేటివి ఉంటాయి. ప్రాథమిక పాఠశాలలో మరి విద్యార్థులు లేకపోతే గత నుంచి కూడా రెండు సంవత్సరాల నుంచి తగ్గుతూ తగ్గుతూ ఈ విధానాన్ని కనుక అమలు చేస్తే రాబోయే ఐదేళ్ళలో హై స్కూళ్ళు కూడా మనుగడ కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి తక్షణంగా దీన్ని విరమించుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అక్కడికి ఆపు ఒకసారి అటు.
ప్రాథమిక స్థాయిలో మరి విద్యను పటిష్టం చేస్తున్న భాగంగా మేమందరం కూడా ఇజ్రాయెల్ ఐక్యంగా ఐక్య పోరాటం చేయడం జరుగుతుంది. గతంలో కూడా ట్వంటీ ఫైవ్ జీ వచ్చినప్పుడు మరి జిల్లాలో రాష్ట్రంలో మొట్టమొదట మన దగ్గరనే మరి పోరాటం చేసినాం. ఆ పోరాట ఫలితంగా ఆ సంవత్సరము మరి అప్పుడున్న కమిషనర్ గారు ఆ ట్వంటీ ఫైవ్ జీవోని అభ్యర్థి పెట్టి వన్ ఇయర్ అయిపోతుంది. మరి ఇప్పుడు ప్రాథమిక స్థాయిలో విద్యార్థుల పైన కుట్ర జరుగుతుందని నేను భావిస్తున్నా. ఎందుకంటే ప్రాథమిక స్థాయిలో పటిష్టమైన విద్యాబోధన ఉంటేనే హై స్కూల్ వరకు ఆ విద్యార్థికి బంగారు భవిష్యత్తు ఉంటుంది. మరి ఇప్పుడున్న పరిస్థితులలో విద్యార్థుల ఉపాధ్యాయ నిష్పత్తిని పెంచాలి అంటే తగ్గించాలి. ఇది ఇప్పుడు వన్ is thirty ఉంది, అట్లా కాకుండా అది వన్ is ten చేసి టెన్ ప్లస్ టూ అంటే టెన్ ప్లస్ ఉన్న వాళ్ళకు ఇద్దరు ఉపాధ్యాయులు కంపల్సరీ ఉండాలి. అలానే ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుని ఇవ్వాలనే డిమాండ్తో మేము ముందుకు పోతున్న ఈ సందర్భంలో ప్రభుత్వము వాళ్ళ కొత్తది ఒకటి ఏది ఈ పోస్టులో ఎక్కడైతే సర్ప్లస్ ఉన్నాయో ఆ పోస్టులు అన్నీ కూడా మరి హై స్కూల్ కన్వర్ట్ చేసి పీఈటీగా మార్చాలనే ఒక ఆలోచన, దుర్మార్గమైన ఆలోచన ప్రభుత్వానికి వచ్చింది. తక్షణమే ఇలాంటి దాన్ని ఉప ఉపసంహరించుకోవాలని ఈ వేదిక నుంచి వెళ్ళి ప్రాథమిక ఉపాధ్యాయ తరపు నుంచి వెళ్ళి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మేము గత ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తున్నా కూడా మరి ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులకు, సెకండ్ గ్రేడ్ టీచర్లకు అది ఎమ్మెల్సీలో హక్కు కల్పించకపోవడం వల్ల మా హక్కులన్నీ కూడా మరి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లే నాదు లేకపోయి అయిపోయిండు. మరి చట్టసభలలో మా హక్కులు ఏ సంబంధించిన అయితే హక్కులు ఉన్నాయో మరి వాటిని ప్రభుత్వం దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే వ్యక్తి లేడు. కాబట్టి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి మరి ఎమ్మెల్సీ వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికలలో మా ప్రతి ఎస్సీటీ ఉపాధ్యాయుడికి ఓటు హక్కు కల్పించాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.